Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, మాజీ మంత్రి kodali nani అంటే గుడివాడ నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే, ysrcp పార్టీలో ఫైర్ బ్రాండ్గా పేరు తెచ్చుకున్న kodali nani గారు తాజాగా గుడివాడ నియోజకవర్గంలో ప్రత్యక్షమయ్యారు. అంటే ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, ఇప్పుడు ఆయనకి సంబంధించిన వీడియో అనేది సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్ అవుతుంది. ఎందుకు అనంటే, మొన్నటి వరకు కూడా ఆంధ్రప్రదేశ్ పోలీసులే కానీ కూటమి ప్రభుత్వం ఏం చెప్తుంది, kodali nani ఎప్పుడు అరెస్ట్ అవుతారు, kodali nani గురించి పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు, ఆయన ఏ క్షణంలోనైనా అరెస్ట్ అవ్వచ్చు అని అన్నారు. కానీ తాజాగా చూసుకుంటే గుడివాడ నియోజకవర్గంలోని గతంలో ఆయన మీద వచ్చిన కేసుకు నేపథ్యంలో ముందస్తు బెయిల్ కోసం బెయిల్ పేపర్స్ అనేవి కోర్టుకి సమర్పించడానికి స్వయంగా ఆయనే బ్లాక్ స్కార్పియో కారులో రావడం జరిగింది. కోర్టులో పత్రాలు సమర్పించడం జరిగింది. తర్వాత వచ్చి తమ కార్యకర్తల అభిమానులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కనిపించి హాయ్ చెప్పి వెళ్ళిపోవడం అయితే జరిగింది. ఇప్పుడు ఆ వీడియో సోషల్ మీడియాలో ఎంత వైరల్ అవుతుందంటే, గుడివాడ నియోజకవర్గంలో చాలా రోజుల తర్వాత మాజీ మంత్రి kodali nani ప్రత్యక్షమయ్యారని చెప్పి ఒక వీడియో అయితే బాగా వైరల్ అవుతుంది. అయితే ఇక్కడ కూటమి ప్రభుత్వం ఎందుకు అరెస్ట్ చేస్తలేదనంటే, ఇక్కడ చాలా మంది కూడా ఇప్పటివరకు ఏమనుకున్నారు, కూటమి ప్రభుత్వానికి పోలీసులు గాలింపు చర్యలకి ఇక్కడ kodali nani కనిపించడం లేదు, ఆయన దొరికినట్లయితే ఎప్పుడు దొరికితే ఆయన అప్పుడు అరెస్ట్ చేస్తారనుకున్నారు. కానీ ఆయన మీద వచ్చిన కేసులన్నీ కూడా ఒక రకంగా చెప్పాలంటే చిన్న జుజుబి కేసు, అంటే అవంత లెక్కలేదని అర్థం. ఒక రకంగా చెప్పాలంటే kodali నానిని అరెస్ట్ చేస్తే కనీసం 3 నెలల నుంచి ఒక సంవత్సరం పాటు, అంటే 6 నెలలు, ఒక సంవత్సరం, సంవత్సరంన్నర పాటు అయినా సరే ఆయన జైల్లో ఉండాలి. ఆ విధంగా కూటమి ప్రభుత్వం ఆలోచిస్తుంది. ఆయనకి సంబంధించిన కేసులు ఎక్కడ ఏం జరిగినాయి, ఎక్కడెక్కడ ఎంత అవినీతి జరిగింది అనేది ప్రతి ఒక్కటి కూడా ఇంటెలిజెన్స్ అధికారులు ముఖ్యంగా అక్కడ ఒక ఇన్వెస్టిగేషన్ రూపంలో పూర్తి స్థాయిలో దర్యాప్తు చేయడం జరుగుతుంది. అయితే ఇప్పటికే కూడా చాలా కేసులు నమోదైనాయి, నమోదు అవ్వడం లేదని అనలా, కానీ అన్నీ కూడా చిన్న చిన్న కేసులు. కానీ ఒక మెయిన్ కేసు అనేది అసలు బెయిల్ రాని కేసు ఏదైనా ఉంది అని అంటే అటువంటి కేసులో అరెస్ట్ చేస్తే ఆ తర్వాత ఈ 1 by 1 1 by 1 ఈ చిన్న చితక కేసులు ఏవైతే ఉన్నాయో వీటిని కూడా కొంత మోప్ చేయడం జరుగుతుంది. అంటే ఉదాహరణకు చూసుకుంటే మనకి వల్లభనేని వంశీని ఒక కిడ్నాప్ కేసులో, ముఖ్యంగా అటువంటి నాన్ బెయిలబుల్ కేసుల్లో ఒక వ్యక్తిని కిడ్నాప్ చేసి బెదిరించి భయపెట్టి తనని చంపేయపోయారు అని చెప్పి ఒక కేసులో తనని ఇరికించారు. ఆ తర్వాత మట్టి మైనింగ్ అని, టీడీపీ ఆఫీస్ దాడి కేసు అని, తర్వాత అక్రమ భూములు రిజిస్ట్రేషన్ చేసుకున్నారని, ఇలా రకరకాలుగా వేరే వేరే కేసులన్నీ కూడా వచ్చినాయి. మొదటి కేసు ఏదైతే ఉందో ఆ కేసులో ఆయన్ని బలంగా నిందితుడిగా చూపించడం జరిగింది. కోర్టు బెయిల్ ఇవ్వకపోవడంతో కొన్ని రోజులు ఎదురు చూడడం జరిగింది. ఆ తర్వాత ఇంకో కేసు కూడా బెయిల్ వస్తుంది అనే సమయానికి ఇంకో కొత్త కేసు రెడీ చేసేవారు. ఆ కేసు బెయిల్ వస్తుంది అనేటప్పటికి ఇంకొక కొత్త కేసు రెడీ చేసేవారు. ఆ కేసు బెయిల్ వస్తుందనేటప్పటికి ఇంకో కొత్త కేసు. అలా ఇప్పటికి వల్లభనేని వంశీ మీద దాదాపుగా 5-6 కేసులు దాటిపోయాయి. సేమ్ అదే విధంగా కూడా kodali నానిని కూడా అరెస్ట్ చేస్తారు. కానీ ఆయన బలమైన కేసులో దొరకాలి. ఏదో అరెస్ట్ చేశారంటే ఇలా అత్తగారింటికి వెళ్ళినట్టు ఇలా 2-3 రోజులు లేకపోతే 14 రోజులు రిమాండ్లో ఉండి బయటకు వచ్చేస్తే ఆయన చేసిన గత 5 ఏళ్ళు కూడా దారుణాలు కానీ, ఆయన మాట్లాడిన మాటలు కానీ ఇవేవి కూడా సరిపోదు. పైగా అంత తక్కువ టైంలో ఆయన బయటకు వచ్చేస్తే ఆయనకి సింపతి పెరుగుద్ది. సింపతి పెరిగిందే కాక రాజకీయంగా ఆయనకి ఓట్ బ్యాంక్ అనేది గ్రాఫ్ పెరుగుద్ది. అందుకే ఎవరిని అరెస్ట్ చేయాలన్నా కానీ కూటమి ప్రభుత్వం ముఖ్యంగా కీలకమైన ఆధారాలతో పట్టుకోవడం జరుగుతుంది. ఒక విధంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో కూడా అదే విధంగా ఆలోచిస్తుంది. యాక్చువల్లీ కూటమి ప్రభుత్వం ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారినే కానీ వైఎస్ఆర్సీపీ నాయకుల్ని ఎవరినైనా కానీ అరెస్ట్ చేయాలి అని అంటే, ఎవరినైనా కానీ అరెస్ట్ చేయాలంటే చాలా చిన్న విషయం. జస్ట్ ఈజీగా అరెస్ట్ చేసి తీసుకెళ్ళి కోర్టులో ప్రొడ్యూస్ చేసి రిమాండ్ ఖైదీగా ఒక 14 రోజులు స్టేషన్లో ఉంచడం జరుగుద్ది. కానీ ఇలా వెళ్ళి అలా వచ్చేటప్పటికి ఏంటంటే పబ్లిసిటీ వాళ్ళకి సింపతి పెరుగుద్ది, వీళ్ళకి నెగిటివ్ వస్తుంది. అందుకే కూటమి ప్రభుత్వం చాలా చాకచక్యంగా తెలివిగా ఆలోచిస్తూ కొడాలి నాని విషయంలో కానీ ఇతర నాయకుల విషయంలో కానీ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో కూడా ఏం ఆలోచిస్తుంది, బలమైన కేసులు ఉంటే, బలమైన తప్పులు చేస్తే, బెయిల్ రాని కేసులు ఏమైనా ఉంటేనే అరెస్ట్ చేస్తుంది. అంతే తప్పితే ప్రతి చిన్నదానికి పెద్దదానికి అది లేదు ఇది లేదని చెప్పి ఏ కేసు దొరికితే ఆ కేసులో గత ప్రభుత్వంలో అలాగే అరెస్ట్ చేశారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారు, చాలా మందిని, అచ్చెన్నాయుడు గారిని, ఇంకా చాలా మందిని అలాగే అరెస్ట్ చేశారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అలాగే అరెస్ట్ చేస్తారు, కేవలం బలమైన ఆధారాలు ఉంటేనే అరెస్ట్ చేస్తుంది. ఇప్పుడు తాజాగా చూసుకుంటే మాజీ మంత్రి కొడాలి నాని పరిస్థితి కూడా అదే. ఈయన ఒక రకంగా చెప్పాలంటే చాలా కేసుల్లో కూడా ముందస్తు బెయిల్ అనేది ఈయనకి దొరుకుతుంది. ఈయనకి ఇప్పుడు బెయిల్ అప్లై చేసుకోవడానికి ముందస్తు బెయిల్ కోసం కోర్టుకు వెళ్ళడం జరిగింది. ఏది ఏమైనా సరే రాబోయే 3 నెలల నుంచి 6 నెలల లోపు కూడా ఖచ్చితంగా కొడాలి నాని అరెస్ట్ అవుతారు. కానీ ప్రజెంట్ అయితే కొడాలి నాని రోడ్డు మీద కనిపించేటప్పటికి ఆయన కోర్టుకు రావడంతో చాలా మంది కూడా ఈయన పరారీలో ఉన్నాడు అని అన్నారు, హైదరాబాద్లో ఉన్నారన్నారు, కోల్కతాలో ఉన్నారన్నారు, కొలంబియాకి పారిపోతున్నాడు అని అన్నారు, ఇలా రకరకాలుగా చెప్పుకొచ్చారు. ఇప్పుడు ఆయన ప్రత్యక్షంగా రోడ్డు మీద తిరుగుతున్నారని చెప్పి చాలా మంది కూడా కొంత అసంతృప్తి వ్యక్తం చేయడం జరుగుతుంది. ఏది ఏమైనా సరే కొడాలి నాని గారు అరెస్ట్ అవుతారు, కానీ బలమైన కేసులు దొరికితేనే అరెస్ట్ అవుతారు. అంతే తప్పితే చిన్న చితక కేసుల్లో అరెస్ట్ చేసి వాళ్ళకి సింపతి వచ్చినట్టు కూటమి ప్రభుత్వానికి బ్యాడ్ నేమ్ వచ్చేటట్టు అయితే మాత్రం కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకోవట్లేదు. కానీ కొడాలి నాని గారు అయితే ఏదో ఒక రోజు ఏదో ఒక కేసులో బలంగా అరెస్ట్ అయ్యే అవకాశం అయితే కనబడుతుంది.